ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని శ్రీకృష్ణ సాయి కాలనీకి చెందినటువంటి సమీర్ వాంగ్బేర్ పంతొమ్మిది సంవత్సరాల యువకుడు మరొక మైనర్ బాలంతో కలిసి ఔరంగాబాద్ నుంచి గంజాయిని తక్కువ ధరకు తీసుకొచ్చి అక్కడ గంజాయి బానిసలకు ఎక్కువ ధరలకు అమ్ముతున్నట్లుగా గిరి పోలీసులకు విశ్వసనీయ సమాచారం అందింది ఈ సమాచారం ఆధారంగా మల్కాజ్గిరిలోని బాలాజీ ఫంక్షన్ హాల్ ప్రక్కన ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంలో గంజాయి అమ్ముతుండగా ఇద్దరిని రెడ్ హ్యాండెడ్ గా పోలీసులు పట్టుకున్నారు వారిని తనిఖీ చేయగా ఇద్దరి వద్ద నుంచి సుమారుగా పన్నెండు వందల గ్రాముల గంజాయి మరియు ఒక సెల్ ఫోన్ ను పోలీసులు స్వాధీనం చేసుకుని వారిని రిమాండ్ కు తరలించడం జరిగింది వీరు ఎవరెవరికి గంజాయిని అమ్మారు అనే విషయంపై దర్యాప్తు చేస్తున్నట్లు మల్కాజ్ గిరి సిఐ సత్యనారాయణ తెలియజేశారు శ్రీకృష్ణ సాయి నగర్ కాలనీలో నివాసం ఉండే సమీర్ వాంగ్మేర్ అనేటువంటి వ్యక్తి మరొక మైనర్ బాలుతో కలిసి ఔరంగాబాద్ వెళ్ళి అక్కడ నుంచి తక్కువ ధరకు గాంజాయి తీసుకొని వచ్చి ఇక్కడ ఎక్కువ ధరకు అమ్ముతున్నటువంటి అమ్ముతున్నాడనే సమాచారం మేరకు మేము పోలీసులను వెళ్ళి ఈరోజు తనిఖీ చేయగా బాలాజీ ఫంక్షన్ పక్కనటువంటి ఖాళీ ప్రదేశంలో అతను మరియు మైనర్ బాలుడు గాంజాయి అమ్ముతూ పట్టుకోవడం జరిగింది వారి వద్ద నుంచి పన్నెండు వందల గ్రాముల గంజాయిని మరియు ఒక సెల్ ఫోన్ని స్వాధీనం చేసుకొని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరుగుతుంది